భజ మన కేశవ భజ మన మాధవ,
భజ మన కేశవ భజ మన యాదవ, భజ మన రామ్, భజ మన యాదవ భజ మన రామ్, పాండురంగ శ్రీరంగ భజ మన రామ్, పాండురంగ శ్రీరంగ భజ మన రామ్, భజ మన ముకుంద భజ మన గోవింద, భజ మన ముకుంద భజ మన గోవింద, భజ మన ఆనంద భజ మన రామ్, భజ మన ఆనంద భజ మన రామ్, పాండురంగ శ్రీరంగ భజ మన రామ్, పాండురంగ శ్రీరంగ భజ మన రామ్, భజ మన రామ్ భజ మన రామ్.
సాయిరామండి. స్వామి యొక్క లీలల్లో మరొక అద్భుతమైన లీల ఏమిటంటే, ఒక క్రిస్టియన్ భక్తురాలు ఒక ఆమె ఉంది. ఆమె ఎంతో గాఢంగా యేసుక్రీస్తుని ప్రార్థిస్తూ ఆమె భక్తు ఆమె భక్తురాలుగా జీవితాన్ని కొనసాగిస్తూ ఉంది. అయితే ఆవిడికి ఒక సమస్య ఉంది. ఆ సమస్య ఏమిటి అంటే, ఆమెకు ఒక కూతురు ఉంది. ఆ కూతురికి వివాహం జరగటం లేదు. ఆవిడ ఆ అమ్మాయికి వివాహం చేసేస్తే ఆమె సమస్యలన్నీ తీరిపోతాయి, కానీ వివాహం అవ్వటం లేదు.
ఎన్నోసార్లు ఆ యేసుక్రీస్తుని ప్రార్థిస్తూ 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 ఉంది. చాలా సిన్సియర్గా ఆ యేసుక్రీస్తు భక్తురాలుగా ఉన్నా ఆవిడకి మాత్రం ఆ కోరిక తీరటం లేదు. ఇలా ఉండగా ఒకసారి అకస్మాత్తుగా సత్యసాయి పరమాత్మ ఆమె కల్లో ప్రత్యక్షమై ఏమని చెప్పారంటే, నీ కోరిక తీరే టైం వచ్చింది, నీ కోరిక తీరుతుంది, రేపు మీ ఇంటికి ఒక అబ్బాయి వస్తాడు, అతనే మీ ఇంటికి కాబోయే అల్లుడు, నేను పంపిస్తున్నాను అని చెప్పి స్వామి అదృశ్యమైపోయారు. ఎప్పుడైతే స్వామి కల్లో కనపడి ఇలా చెప్పి ఒక అబ్బాయిని పంపిస్తాను అన్నారో ఈవిడికి ప్రాణం తెప్పరిల్లింది, అమ్మయ్య అనుకుంది. కానీ ఈవిడ క్రిస్టియన్ భక్తురాలే అయినప్పటికీ ఏ సత్యసాయి బాబా ఏదో పెద్ద అందరూ కూడా ఆయన దేవుడు దేవుడు అంటున్నారు కదా, కొన్ని కల్లో కనిపించే ఓ మంచి మాటే చెప్పారు కదా అనుకుని ఆనందపడింది, సంతోషపడింది, సంబరపడింది. తెల్లారింది, ఆ అబ్బాయి వచ్చాడు వీళ్ళింటికి. వచ్చి ఏమని చెప్పాడు, నేను మిలిటరీలో ఉద్యోగం చేస్తున్నానండి, ఏదో ఫంక్షన్లో నేను మీ అమ్మాయిని చూశానండి, నాకు నచ్చింది, మీరు ఒప్పుకుంటే నా తల్లిని తండ్రిని తీసుకుని వచ్చి మీ పెద్దవాళ్ళు పెద్దవాళ్ళు మాట్లాడుకుంటే నేను మీ అమ్మాయిని పెళ్లి చేసుకుంటాను అని ఓపెన్గా చెప్పేశాడు వచ్చి ఆ మిలిటరీ మ్యాన్. చెప్పేటప్పుడు ఈవిడికేముంది, ఏదో ఒళ్ళో మిఠాయి పడినట్లుగానేమో వెతుకుతున్నదేమో పెళ్లి కొడుకు గురించి కదా, వెంటనే ఆనందపడిపోయి అలాగే అలాగే అనుకున్నారు. పెద్దవాళ్ళు కూడా మాట్లాడేసుకున్నారు, పెళ్లి డేట్ డిసైడ్ చేసేసుకున్నారు, ఒక వారం పది రోజుల్లో పెళ్లి డే పెట్టుకున్నారు, ఓకే అనుకున్నారు. మళ్ళీ ఈ మధ్యలో స్వామి మరోసారి ఆమె యొక్క ఆమె కళ్ళలో ఆమె కళ్ళలో కనిపించారు. కనిపించి ఏమని చెప్పారయ్యా అంటే, మీ అమ్మాయి పెళ్ళికి మంగళసూత్రాలు ఎలాంటివి చేయాలో నేను చేయించాలో నేను చెప్తున్నాను, ఇదిగో ఈ రకం మంగళసూత్రం, ఈ రకం మంగళసూత్రం, ఈ రెండు సూత్రాలు ఇలాగ ఉండాలి, ఇలాగ చేయాలి, ఇలాంటిది చేయించి అమ్మాయి మెడలో కట్టించి పెళ్ళినాడు అని చెప్పి స్వామి స్వయంగా హస్తచాలనంతో రెండు మంగళసూత్రాలు సృష్టించి ఆ రెండు సూత్రాలు ఎలాగ ఉండాలో ఆమెకి కళ్ళలో చూపించి అదృశ్యమైపోయారు. సరిగ్గా తెల్లారింది, మంగళసూత్రాలు స్పష్టంగా గుర్తున్నాయి ఈవిడికి, మంగళసూత్రాలు చేయించాలి. కానీ ఈవిడ క్రిస్టియానిటీ అడ్డొచ్చేసింది అనమాట తెల్లారేటప్పటికల్లా. అరెరే, నేను యేసుక్రీస్తు భక్తురాల్ని, నా క్రిస్టియన్ సాంప్రదాయం ప్రకారం నా పిల్లకి పెళ్లి చేయాలి కదా, మాకేమో మంగళసూత్రాలు కట్టమనే ఆచారం మాకు లేనే లేదు కదా, అదేదో హిందువుల సాంప్రదాయం, మా సాంప్రదాయం కానే కాదు, కాబట్టి నేను మంగళసూత్రాలు కట్టి ఎలాగ పెళ్లి చేస్తాను, అది చే విరుద్ధం. అలా చేస్తే మాత్రం ఆ రా కాబోయే వీపురాలు వాళ్ళు వాళ్ళు క్రిస్టియన్సే, వాళ్ళు మాత్రం ఒప్పుకుంటారా, తరివేస్తారు వెనక్కి, ఎందుకు వచ్చిన గొడవ అని చెప్పేసి మంగళసూత్రాలు ఏమీ లేదు, ఆ స్వామి ఏదో కనపడతాడు, నా భ్రమ నా భ్రమ అనేసుకుంది, పక్కన పెట్టేసింది స్వామి. ఎందుకంటే అల్లుడు దొరికేశాడుగా, పెళ్లి నిర్ణయం అయిపోయిందిగా, ఇక స్వామి అవసరం ఏం లేదు కదా అని పక్కన పెట్టేసింది. యథాప్రకారం పెళ్లి పనులన్నీ చేసేసారు, తాళి కట్టేశారు, అన్నీ చేశారు, ఓ బంధువులందరూ వచ్చేసారు. వచ్చేసి వాళ్ళందరూ భోజనాలు చేసేసారు, గిఫ్ట్లన్నీ ఇచ్చేసారు, వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన మొన్నాడు ఈ మన మన సాంప్రదాయం కదా, ఎవడు డబ్బు ఇచ్చాడు, ఎవడు గిఫ్ట్ ఇచ్చాడు, ఎవడు ఎంత ఇచ్చాడు, కొంచెం వాల్యూ వేసుకుని ఆ తర్వాత వాడి ఇంటికి వెళ్ళినప్పుడు అదే మనం తిరిగి పెడతాం కదా. కాబట్టి ఈ వచ్చిన గిఫ్ట్లన్నీ కూడా లెక్కలు చూసుకోవడం మొదలెట్టారు వాళ్ళు. లెక్కలు చూసుకుని ఎన్ని గిఫ్ట్లు వచ్చాయో ఏమిటో అలా వెతుక్కుంటూ ఉంటేనండి మధ్యలో వాళ్ళకి ఎవరిచ్చారో తెలియని ఒక పెట్టి కనిపించింది. ఏంటి ఈ పెట్టి, పెట్టిలా ఉందేమిటి, ఎవరిచ్చారో ఏమీ తెలియదు ఇది అని చెప్పి ఆ పెట్టి తీసి చూసేటప్పటికల్లా అందులో రెండు మంగళసూత్రాలు ఉన్నాయండి. ఎప్పుడైతే రెండు మంగళసూత్రాలు ఉన్నాయో అప్పుడు ఈవిడికి ఒక్కసారిగా జ్ఞానోదయం అయింది. అరే స్వామి కల్లో కనపడి ఏ సూత్రాలు చూపించారో ఆ సూత్రాలే పెట్టులో పెట్టి ఎవరి ద్వారానో గిఫ్ట్గా కూడా పంపించారు, నేను ఆయన మాట విన్నందుకు అనుకుని లెంపలు వేసుకుని ఎలాగైనా సరే వియ్యపురాల్ని ఒప్పించేసి ఈ మంగళసూత్రం కట్టి పంపిద్దాము అనే భావంతో ఆ కూతుర్ని ఈ అత్తగారు వీళ్ళిద్దరు తల్లి కూతురు ఇద్దరు కూడా ఆ వియ్యపురాల దగ్గరికి వెళ్ళి, ఏమంటే ఇలాగ సత్యసాయి బాబా పరమాత్మ కళ్ళలో కనిపించి చెప్పారండి, మా అమ్మాయి కొంచెం మంగళసూత్రాలు కట్టి మీ ఇంటికి పంపిస్తాము, మీరు ఏవి అనుకోవద్దండి, మన క్రిస్టియన్ సాంప్రదాయానికి విరుద్ధంగా ఉన్నా కానీ ఏదో స్వామి కనిపించి చెప్పిన కారణంగా అనుకోకుండా గిఫ్ట్ కూడా వచ్చిన కారణంగా మేము ఇలా వస్తామండి అనేటప్పటికల్లా ఆ ఉత్తమరాలు ఏమంది, ఏమండి ఆ యేసు బాబే సత్యసాయి బాబాగా అవతరించారు, అందరినీ ఆదరిస్తున్నారు అని ఆ నోట ఆ నోట నేను విన్నాను. అదీ కాకుండా మీ అమ్మాయికి అదే హిందువులు మంగళసూత్రం కట్టుకునేది భర్త యొక్క ఆయుష్ కోసం శ్రేయస్సు కోసమే కదా వాళ్ళు కట్టుకునేది. అలాంటిది మా అబ్బాయి శ్రేయస్సు కోసం మీ అమ్మాయి మంగళసూత్రాలు కట్టుకుని మా ఇంటికి వస్తానంటే నాకు ఆనందమే తప్ప విచారించేదే ఉందండి, మీకు నచ్చినట్లుగా చేయండి అని ఒక్కసారి ఆవిడేమో ఓకే అనేసింది అనమాట. ఆయన అందరూ ఆనందపడ్డారు, ఆ కార్యక్రమం విజయవంతంగా ముగిసింది. కాబట్టి ఇక్కడ అసలు విషయం ఏమిటి అంటే, ఏ మతానికి చెందిన వారైనా సరే వారి వారి మత విధానాలను చిత్తశుద్ధితో అంకిత భావంతో ఎవరు ఆచరిస్తూ ఉంటారో వారిని రక్షిస్తూ ఉంటారు సత్యసాయి పరమాత్మ. ఒక క్రిస్టియనే కాదు, ఒక హిందువే కాదు, ఒక పార్సీయే కాదు, ఇంకో ముస్లిమే కాదు, ఎవరైనా సరే వారి మతాన్ని వాళ్ళు మనస్ఫూర్తిగా ఆచరిస్తున్నారా లేదా, కట్టుబడి ఉన్నారా లేదా, అలా చూసుకుని అలా ఉంటే వారిని స్వామి ఆదరిస్తూ ఉంటారు. ఇక స్వామి హిందూ మతంలోనే ఎందుకు జన్మించారయ్యా అంటే దీనికి అర్థం కూడా చెప్పారు. ఏమిటి? హిందువు అంటే హింసకి దూరంగా ఉండేవాడే హిందువు. అహింసో పరమాధర్మ అన్నట్లుగాను ఈ అహింసని ప్రోత్సహించే ఈ హిందూ మతాన్ని దృష్టిలో పెట్టుకుని స్వామి ఈ యొక్క మతసహనాన్ని తర్వాత అహింసను వ్యాప్తి చేయడం కోసం ఆయన ఈ భూమి మీద అవతరించడం జరిగింది. అటువంటి భగవాన్ శ్రీ సత్యసాయి పరమాత్మ ఈ రోజు ఇక్కడికి వచ్చిన ఈ ముప్పై నాలుగు మందికి కూడా.
జగదీశ హరే స్వామి సత్య సాయి హరే, భక్త జనా సంరక్షక భక్త జనా సంరక్షక పతి మహేశ్వర ఓం జై జగదీశ హరే. వదనా శ్రీకర సర్వ ప్రాణపతే స్వామి సర్వ ప్రాణపతే ఆశ్రిత కల్పలతీక ఆశ్రిత కల్పలతీక ఆపద్బాంధవ ఓం జై జగదీశ హరే. పితా గురుదైవం హరి అంతయు నీవే హరి అంతయు నీవే. బ్రహ్మ జగన్నాథ నాథ బ్రహ్మ జగన్నాథ నాగేంద్రాశయన ఓం జై జగదీశ హరే. ఓంకార రూపము శక్తి మహాదేవ సాయి మహాదేవ మంగళారతి అందు మంగళారతి అందు మంగళగిరిధారి ఓం జై జగదీశ హరే. నారాయణ నారాయణ ఓం సత్యనారాయణ నారాయణ నారాయణ ఓం నారాయణ నారాయణ ఓం సత్యనారాయణ నారాయణ ఓం నారాయణ ఓం ఓం ప్రదాతం ఆదయిష్టార్థ ప్రదాతం విభూతిం శ్రయామి.